హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హోలీ సందర్భంగా ఉద్యోగ పెన్షనర్లకు కేంద్రం భారీ శుభవార్త అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. దీని గురించిన పూర్తి సమాచారం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళితే, హోలీ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పబోతున్నట్లు తెలిసింది. డిఏను సవరణ చేయనున్నట్లు తెలిసింది. ఈసారి కూడా డిఏను మరో మూడు శాతం పెంచనున్నట్లు సమాచారం. దీంతో ప్రస్తుతం యాభై మూడు శాతంగా ఉన్న కరువు భత్యం యాభై ఆరు శాతానికి చేరనుంది. అయితే ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. మార్చి పద్నాలుగున హోలీ సందర్భంగా అధికారిక ప్రకటన ఉంటుందని తెలిసింది. ప్రస్తుతం ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఉద్యోగుల జీతభత్యాలు నిర్ణయిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం సాధారణంగా ఏటా రెండుసార్లు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ పెంచుతుంది. ఇది జనవరి, జులైలో జరగాల్సి ఉన్నప్పటికీ ఏటా మార్చి, అక్టోబర్లో ప్రకటిస్తూ వస్తుంది. ఆలస్యంగా ప్రకటించిన బకాయిలతో కలిపి జనవరి, జులై నుంచి చెల్లిస్తారు. ముఖ్యంగా డిఏ సవరణ కోసం All India Consumer Price Index for Industrial వర్కర్స్ను ప్రాతిపదికగా తీసుకుంటుంది. ఇదే ద్రవ్యోల్బణాన్ని అంచనా వేస్తుంది. గతేడాది అక్టోబర్లో దీపావళి కానుకగా డిఏ మూడు శాతం పెంచిన విషయం తెలిసిందే. తాజాగా మరోసారి డిఏ పెంపు మూడు శాతంగానే ఉండనున్నట్లు తెలిసింది. కేంద్రం డిఏను సవరించిన నేపథ్యంలో రాష్ట్రాలు సైతం తమ ఉద్యోగులకు ఆ మేరకు డిఏ పెంచే అవకాశం ఉంటుంది.